యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా యొక్క నమస్కారములు యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మేము తెలియజేయనిది ఏమిటంటే ఈ కాలంలో ఎక్కువగా కుటుంబ సమస్యలతో బాధపడుతున్న భార్యలకి అదే విధంగా భర్తలకి మేము తెలియజేసేది ఒకటే అది ఈ యొక్క సమస్యలు పోవాలంటే మరుగు మందు మరుగు మందు అనేది మా దగ్గర గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది ఎలా అంటే మేము మా సొంతంగా ప్రత్యేకంగా వనదేవత వన ఆవరణంలో మేము చెట్ల పలు రకాల చెట్ల ఆకులను తెచ్చి మేము సొంతంగా స్వయంగా మేము తయారు చేస్తున్నాం కాబట్టి మేము గ్యారంటీ ఇవ్వగలము అదేవిధంగా ఈ పౌడరు చూడండి ఈ పౌడర్ అనేది మరుగుమందు ఈ మరుగుమందు పౌడర్ అనేది మనం తినే కూరలో కానీ తాగే జ్యూస్లో కానీ ఏ విధంగానైనా కడుపులోకి దాన్ని పెడితే ఆడవారైతే మగవారికి మగవారైతే ఆడవారికి అలా చేయటం వల్ల చేస్తే ఐదు రోజుల నుంచి ఏడు రోజులలో మీ వశం కావటం గ్యారెంటీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మేము ఇవ్వగలము అదేవిధంగా ఇది చూడండి రెండవది ఇది లిక్విడ్ ఈ మూలికలు వనమూలికలు వనమూలికల ద్వారా తయారు చేయటం జరిగింది వనమూలికలతో చేసినది ఎంతటి వారైనా సరే వశం అవ్వాల్సిందే దీనికి కూడా ఐదు నుంచి ఏడు రోజుల మధ్యలోనే మేము గ్యారెంటీ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలము ఈ లిక్విడ్ అనేది తలకు కానీ బట్టలకు కానీ ఒంటికి కానీ చెప్పులకు కానీ మీరు ఏ విధంగానైనా రాసినా కానీ వారు ఎంతటి వారైనా సరే మేము వశం అవుతారు ఇది గ్యారెంటీ మేము ఇవ్వగలము మీకు ఏదైనా సందేహాలు కానీ సమస్యలు గాని ఉంటే ఈ గురువు గారికి మీరు ఫోన్ చేయండి మీరు వశీకరణ పూజ అనేది గ్యారంటీగా చేయగలరు <experiences> <gutudo filtrate>